Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. కాస్త బిజీ అండి, ఒక పని తర్వాత ఒక పని బిజీ పనులు పడుతూ ఉండడం వల్ల వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. ఇది మా మరిది గారి పెళ్ళి పసుపు కొట్టడం అనమాట, విఘ్నేశ్వరుడికి బియ్యం కట్టే పండగ అనమాట. వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. ఇక పెళ్లి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఈవినింగ్ అయితే పువ్వులు తీసుకొచ్చి మార్కెట్ నుండి అయితే మాకు ఇచ్చేశారు. వీటిని అయితే గుమ్మాలకి కట్టడానికి కూడా తోరణాలాగా ఇలా దండలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. నేను అత్తయ్య గారు అందరం కూర్చొని బయట చక్కగా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుతూ జోక్స్ వేసుకుంటూ అయితే ఇలా దండలు అయితే ప్రిపే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా మా వారు మా మరిది గారు అయితే ఇంకా దండలు కడుతున్నారు గుమ్మాలకి. చూసారా, మామిడి కొమ్మలు బంతి పువ్వులు తోరణాలు కట్టగానే పెళ్లికల వచ్చేసింది మా ఇంటికి, కలకలలాడిపోతుంది అన్నమాట గుమ్మాలు కట్టగానే. ఇంకా ఎర్లీ మార్నింగ్ రేపు పసుపు కొట్టడం కాబట్టి ఇంకా అత్తయ్య గారు ముందు రోజు ఈవినింగే చక్కగా పసుపు, కుంకుమ, ముగ్గు పిండి, అలాగే పూజకి కావాల్సిన గంధము, ప్రమిదలు, ఒత్తులు, అగరబత్తీలు, ధూప్ స్టిక్స్, ఇంకా పూజ చేయడానికి కావాల్సిన పార్వతీ పరమేశ్వరుడు విఘ్నేశ్వరుడు సమేతంగా ఉన్న ఫోటో, అలాగే తాంబూలాలు ఇవ్వడం గురించి అరటి గెలలు, ఇంకా అన్నీ కూడా ముందు రోజు అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం అన్నమాట తెచ్చేసి. ఈ మామిడి పళ్ళు అండి, ఈ దేవుడికి కాదనమాట, మేము తినడానికి తెచ్చుకున్నాయి. ఇంకా అలాగే పూలు, అగ పువ్వులు, ఆకు చెక్క అన్నమాట, తమలపాకులు, ఇవన్నీ కూడా ఇలా పెట్టేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, లేవగానే ఇలా బ్యాక్ డ్రాప్తో డిజైన్ చేసామండి. ఇలా బ్యాక్ డ్రాప్ని అయితే ఇలా పెట్టేసాము. పెట్టేసి ఇలా రో రోళ్ళు రోకలి అంటారు కదా, ఈ రోళ్ళకైతే రోకలికి శుభ్రంగా కడిగేసి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి ఇలా ముగ్గు పిండితే ముగ్గులు అయితే వేసి చక్కగా డిజైన్ చేశానన్నమాట. మా అత్తయ్య గారు మా వారు డెకరేషన్ చేయడానికి తిప్పలు పడుతున్నారు చూడండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల అంత హడావిడిగా అయిపోయిందన్నమాట. ఇంకా రోళ్ళకి రోకలికి వీళ్ళ వీటికైతే ఇలా పసుపు కుంకుమతో తోరణం కడతారనమాట. ఇలా తోరణాలు అయితే కడుతున్నారు, చెరొక పని చేస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల అందరికీ బిజీ బిజీగా ఉంది.
ఇంకా నేను ఇంకా పూజకి కావాల్సినవి ఇంకా విఘ్నే దేవుడి ఫోటో అన్నీ పెట్టి పూజకి కావాల్సినవి అన్నీ సిద్ధం చేస్తున్నాను. ఇంకా అత్తయ్య గారు నైవేద్యాలు అన్నీ అయితే ప్రిపేర్ చేశారండి. పరమాన్నం, అలాగే వడపప్పు, చలిమిడి ఇవన్నీ కూడా బెల్లం ముక్క అన్నీ రెడీ చేశారు. పసుపు కొమ్ములు అవన్నీ కూడా తీసుకొచ్చి పెడుతుంటే నేను ఇలా పెట్టి పూజకైతే అన్నీ రెడీ చేస్తున్నాను. పిల్లలు కూడా హెల్ప్ చేసేస్తున్నారు చూసారా. పిల్లలకు కూడా స్కూల్ ఉండడం వల్ల వాళ్ళకి కూడా రెడీ చేసి వాళ్ళకి క్యారేజెస్ ప్రిపేర్ చేసి అన్నీ చేసేసరికి కాస్త లేట్ అయింది. టైం అవుతుందన్న హడావిడి అనమాట. ఇంకా అలాగే చక్కగా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఈజీగానే అలా టైంకి అన్నీ కానిచ్చామన్నమాట. విఘ్నేశ్వరుని పసుపు గణపతిని కూడా చేసి చక్కగా ప్రశాంతంగా పూజ అయితే చేసాం. అక్షింతలు అలాగే తాంబూలం ఇవ్వడానికి కావాల్సినవి అన్నీ మేము ముందే రెడీగా చేసి పెట్టేసుకున్నాము. ఇంకా హడావిడి లేకుండా ఉంటుందని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే దేవుడికి మాల కట్టాను, మాల సరిగ్గా ఉండట్లేదు అనమాట ఫోటోకి. ఇంకా దేవుడికి పెళ్ళికి ఏ విధమైన నిర్విఘ్నాలు లేకుండా చక్కగా శుభంగా అంతా బాగా జరిగిపోవాలని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకొని ఇంకా అత్తయ్య గారు నేను అయితే రెడీ అవుతున్నాం. పసుపు గంధం బొట్లు పెట్టుకొని ఇంకా కాళ్ళకి పసుపు అయితే రాసుకోవాలి కదండి. కాళ్ళకి పసుపు రాసుకొని ఇంకా మొదలు పెడుతున్నాం అన్నమాట. ఎవరికి రాసినా రాయకపోయినా మా పాపకు మాత్రం ఫస్ట్ రాయాలి, లేకపోతే ఊరుకోదన్నమాట. ఇంకా మూడు సార్లు పసుపు కొమ్ములు వేసి అత్తయ్య గారు కూడా వేసేసారు. ఇంకా మేము కూడా వేసేసి అత్తయ్య గారు నేను అయితే టైంకి ముహూర్తం ప్రకారం అయితే పసుపు అయితే దంపేసాము. మా పాప చూసారా, మా పాపకి పిల్లలిద్దరికీ కూడా ఏ ఫంక్షన్ అయినా కూడా చాలా హ్యాపీగా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతారు. ఏ పని అయినా కూడా చాలా ఇంట్రెస్ట్గా చేయడానికి ముందుంటుందన్నమాట మా లక్ష్య. వాళ్ళ హడావిడి చూసారా, వాళ్ళ బాబాయ్ పెళ్ళి కాబట్టి ఆ మాత్రం హడావిడి చేస్తారనుకోండి. ఇంకా ఈ ఫోటోలో మా ఫ్యామిలీ అన్నమాట. మావయ్య గారు డ్యూటీకి వెళ్ళారు, లేరు కాబట్టి ఇంకా మా మామగారు, మా ఆయన గారు, వాళ్ళ నాయన దంపుతున్నట్ట అది పడేలాగా.
డాడీ కొంచెం దూరం గుంజుకోను.
ఇలాంటి ట్రెడిషనల్ ఫంక్షన్స్ మనం చేస్తూ మన పిల్లల చేత కూడా చేపిస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి వినాయకుడికి బియ్యం కడుతున్నారనమాట. ఇలాంటి తెల్లటి వస్త్రానికి పసుపుతో బొట్లు పెట్టి ఐదుగురు ముత్తైదువులు చెరొక గ్లాస్ బియ్యాన్ని అయితే వేస్తుంటారనమాట. ఇలా ఐదుగురు బియ్యం వేసిన తర్వాత దీనిలోకి తాంబూలాన్ని పెడతారు. తాంబూలం పెట్టి వినాయకుడి ముందు పెట్టి ఆయనకి దండం పెట్టుకోవాలన్నమాట. ఈ బియ్యాన్ని పదహారు రోజుల పండగ రోజు అనమాట పరమాన్నం వండుతారండి. పరమాన్నం వండి పెళ్లి ముందు పంది ఇంటి ముందు పందిరేస్తారు కదా, ఆ నాలుగు వైపులా పెడతారు. పెట్టి చాలా బాగా చేస్తారనమాట. దాని గురించి అయితే పెళ్ళి బాగా జరగాలని విఘ్నేశ్వరుడికి బియ్యం కడతారనమాట. ఇక్కడ మా మరిది గారికి అయితే అక్షింతలు వేసి తాంబూలాలు అయితే తీసుకుంటున్నాము. ఇంకా మా పాపకి స్కూల్కి టైం అవుతుందని వాళ్ళ బాబాయ్ దగ్గర తాంబూలం తీసుకుంటుంది. పెద్ద ముత్తైదువు, చాలా ఇంట్రెస్ట్ అండి. ఆడపిల్లలు ఇంట్రెస్ట్గా ఉంటే నాకు చాలా ఇష్టం. మా పాపకి ట్రెడిషనల్ ఏదన్నా కూడా చాలా ఇష్టంగా ఫీల్. ఇంకా చుట్టాలు పిలిచిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కాళ్ళకు పసుపు రాసి కుంకుమ గంధంతో బొట్లు పెట్టి వాళ్ళతో
ఆ, దంచండి, వీడియో వస్తుంది.
మా వదిన వాళ్ళు అనమాట వచ్చారు. చాలా జోక్స్ వేస్తుంది అనమాట వదిన పక్క నుంచి పసుపు కొడుతుంటే జోక్స్ వేసి ఇక నవ్విస్తుంది. ఇంకా మా చుట్టాలు ఏ ఫంక్షన్ అయినా కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటారండి. చక్కగా దగ్గరుండి చాలా హెల్ప్ చేస్తూ చాలా ఫన్నీగా అన్నీ అలా సాఫ్ట్గా వెళ్ళిపోతాయి. చాలా బాగుంటుందండి మా రిలేటివ్స్ అందరితో కూడా.
ఐదు సరిపోతారా ఐదుగురు పిల్లలు?
ఇంకా మరెన్నో పెళ్లి వీడియోస్తో మీ ముందుంటాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.